వినాయకుడి విగ్రహం అసలు ఎప్పుడు తెచ్చుకుంటారు? సాధారణంగా నాకు తెలియని విషయం ఏంటంటే, కొంతమంది మాకు ముందు రోజు తె- తేవడం ఆనవాయితీ లేదు, మాకు అదే రోజు తేవడం ఆనవాయితీ అని అంటారు. ఇక ఏమో మరి ఎవరికి సంబంధించినట్టుగా వాళ్ళు చెప్తారు, ఈ రోజు తేకూడదు, ఆ రోజు తేవాలి, ఇప్పుడే పెట్టాలి, ఆయన నిద్రపోతాడు, నిద్ర చేయకూడదు. ఏ- ఏంటి గురుగారు అసలు ఇంతకీ అసలు ఎప్పుడు తేవాలంటారు వినాయకుడిని మనం, ఆ విగ్రహాన్ని?
అసలు వినాయక చవితి రోజున విగ్రహాన్ని తయారు చేసుకోవాలని చెప్తా.
ఓకే.
చవితి రోజున తప్పనిసరిగా పొద్దున్నే మట్టి తెచ్చుకొని, అంటే మా చిన్నప్పుడు మీరు చేశారు కదా మమ్మల్ని ఇప్పుడు చేయమంటారా అంటే అది అవకాశాన్ని బట్టి చూడండి.
హ్మ్. హ్మ్.
కానీ మా చిన్నప్పుడు మేము ఇప్పటికి కూడా మా ఊళ్ళల్లో చెరువు దగ్గరికి పోయి చెరువు మట్టి తెచ్చుకునేవాళ్ళం నాన్న.
హుహు. హుహు.
చెరువు మట్టి తెచ్చుకొని దాన్ని చక్కగా బంకొచ్చేలాగా గట్టిగా కొట్టి తర్వాత మా నాన్నగారు మేము కూర్చొని నిదానంగా విగ్రహాలు తయారు చేసుకొని అందరం ఊళ్ళో వాళ్ళందరూ కూడా, లేదు ఈ కంసాలి వాళ్ళు అంటారు, కంసాలి వాళ్ళు మట్టితో తయారు విగ్రహాలు తయారు చేసేవాళ్ళు అచ్చు వేసి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి విగ్రహం ఆ రోజుకు ఆ రోజు తెచ్చుకోవటం మట్టి విగ్రహాలు కాబట్టి ముందు రోజు ఎందుకు తెచ్చుకోవద్దని చెప్తారు అంటే దాన్ని కూడా ఒక ఇది చెప్తాను.
హ్మ్.
ముందు రోజు తెచ్చుకుంటే క్రాక్స్ వస్తాయి, మట్టి విగ్రహంలో క్రాక్ వస్తుంది, ఆరిపోతూ ఉంటే క్రాక్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. విరిగి అవునవును. కొంచెం ఇలా ఆ!
అట్లా శిథిలమైనటువంటి విగ్రహాన్ని పూజ చేయకూడదు కదా, అందుకని చెప్పి ఆ రోజు తెచ్చుకోవడం ఆనవాయితీగా పెట్టుకుంటున్నారు, అది కరెక్ట్.
ఆ! ఓకే. అదే. అదే కొంతమంది ఎవరి అంటే మాకు ముందర రోజే అలవాటు, మాకు ఇంట్లో నిద్ర చేయాలి, నెక్స్ట్ డే ఆయన నిద్ర చేయకూడదు అని ఇలా అసలు ఏమో మరి.
అలాంటిదేం లేదు. గణపతిని ఆ రోజు పూజ చేసి మరుసటి రోజు ప్రొద్దున కానీ, లేదా అదే రోజు శుక్రవారం మంగళవారం కాకుండా ఉంటే అదే రోజు సాయంత్రం పూట పూజ చేసి యథాస్థానం చెప్పవచ్చు.
హ్మ్. ఓకే.
అంతేగాని పది రోజులు ఉంచుకుంటాం, పదిహేను రోజులు ఉంచుకుంటాం. ఈ డీజేలకి కొంతమంది ఉంటారు పదిహేను రోజులు పదిహేను రోజు ఉజా ఇది చేస్తూ ఉంటారు నిమజ్జనం.
అవును. అవును.
దేనికంటే వీడి డీజే అన్ని డీజేలో కలిసిపోకూడదు, వీడి పిచ్చి అందరి పిచ్చిలో కలిసిపోకూడదు, వీడి పిచ్చి ప్రత్యేకంగా చూడాలి జనాలందరూ పిచ్చెక్కిపోయి మరి.
<laughs>
అందుకని అర్ధరాత్రి పూట అలా చేయమని చెప్పలేదు కదా నాన్న.
రాత్రి అర్ధరాత్రి పూట డప్పుల సౌండ్‌లు చేసుకుంటూ. ఆ!
ఏ రోజైతే పూజ చేస్తామో ఆ మరుసటి రోజు తీయమని. నవరాత్రులు చేస్తున్నారు, విగ్రహాలు తెచ్చుకుంటున్నారు, అవి విరిగిపోయేటువంటి పరిస్థితులు ఉండవు, అవి కెమికల్స్ ఇవన్నీ కలిపి వేస్తున్నారు కాబట్టి అవి తొమ్మిది రోజు చేస్తున్నారు. కానీ అసలు ఒక రోజు ఉంచుకొని రెండు రోజులు నిమజ్జనం చేయడం అనేటువంటిది మంచిది. ఫ్రెష్గా ఉండాలి, ఆకుల్లో ఉండేటువంటి పచ్చదనం కూడా బావిలో ఉండాలి, నీళ్ళల్లో ఉండాలి, అవి నానాలి. నానుతూ ఉంటే దాంట్లో వచ్చేటువంటి రోగనిరోధక శక్తి, యాంటీబయోటిక్ ఏదైతే ఉంటుందో అది మన ఒంట్లోకి వస్తుంది. అది మొత్తం ఎండిపోయిన తర్వాత తీసుకెళ్ళి ఏమి ప్రయోజనం చెప్పండి?
కరెక్ట్.
ఈ రంగు విగ్రహాలు ఏం అబ్జర్వ్ చేసుకుంటాయి వీటి దగ్గర ఉన్నటువంటి గుణాలు? అసలు పత్రి ఎక్కడ ఉంటుంది నాన్న వినాయక పందిళ్లలో? పత్రి ఉండదు, పత్రితో పూజ చేయరు.
అవునవునవునవును. అది నిజమే. హ్మ్.
ఎంతసేపు చేతి కంకణం కట్టుకున్నావు, పంతులు కంకణం కట్టిండా, అక్షతలు వేసిండా, కథ చెప్పిండా, ఇంత ఇదే మాట తప్పితే రెండో మాట ఉండదు.
<chuckles> అవును. నిజమే. కరెక్టే.
వీడు చెప్పాలి, తొందరగా వెళ్ళిపోవాలి, అంతే.
<laughs>
నెక్స్ట్ ఈ తొమ్మిది రోజులు పూజ ఉంటుంది.
ఆ!
అసలు వాళ్ళకి ఎంత టెన్షన్ ఉంటుందంటే, బ్రాహ్మడు నాలుగైదు పందిళ్ళు ఒప్పుకుంటాడు, టైమింగ్స్ కుదరవు, కొంచెం లేటుగా వెళ్తుంటాడు.
ఆ!
వెళ్తుంటే ఇప్పుడు కారాలు మిరియాలు నూరుతుంటాడు. అరే అమ్మ బాబోయ్, వీళ్ళు అంటే వీళ్ళ ఆతృత ఏంటంటే ఇది అయిపోవాలి, కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకోవాలి.
అవునవునవునవును. అసలు ఇంత లేట్ అసలు మేము చెప్పిన టైం
ఈ ప్రోగ్రామ్స్తోనే వీళ్ళ కాలయాపన అంతా కూడా.
<laughs>
మన మన కల్చర్ను మార్చడం కోసం చేసుకున్నటువంటి వినాయక చవితి కల్చర్ని మొత్తం వినాశనం చేసేటువంటి వినాయక చవితి అవుతుంది.
కరెక్ట్. <chuckles>